ఈ చికెను ఇగో ఈ పప్పు కాంబినేషను, ఈ చికెన్ పచ్చడి అయితే బోన్లెస్ చికెన్ అండి.
నా ఫేవరెట్ ప్రాన్స్.
అసలు నిజంగా చెప్తున్నాను ఫ్రెండ్స్, అబ్బా ఎంత బాగా పెడతారో. పచ్చడికి ఎన్ని మార్కులు వేయచ్చో. ఆమెకు వెజ్ అంటే ఇష్టం.
ఆవకాయి పప్పు.
ఇదిగోండి నిజంగా ఫ్రెండ్స్ చాలా బాగా పెడతారు. మీరు బుక్ చేసుకోండి. మంచి పచ్చళ్ళు అండి, స్వచ్ఛంగా ఆర్డర్ ఇవ్వగానే పెట్టి పంపిస్తారు. మనకు నచ్చిన పచ్చడి ఏం కావాలంటే అది. అబ్బా కమ్మడి భోజనం తింటాం ఒక వారం అండి, నిజంగా చెప్తున్నా. అబ్బా నోటికి తుప్పు వదిలినట్టుంది సిరి.
మ్మ్.
ఎంత బాగుందో ఫ్రెండ్స్ నిజంగా. ఎన్ని రోజులు మనం ఏది డైట్లు చేసినా ఏం చేసినా మనకు నచ్చింది ఒక రోజు ఇలా తినకపోతే నేను చాలా బాధపడతా.
ఎంత బాగుందో, అదిరిపోయింది.
అందుకనే ఈ రోజు నాకు నచ్చినట్టుగా నేను ఈ పచ్చళ్ళు తెచ్చుకొని పప్పు వేసుకొని చికెన్ పచ్చడి అన్నీ తింటా ఈరోజు. ఆహా ఎంత బాగుందో అమ్మా.
ఆవకాయి పప్పు.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేచర్ చూడండి ఎంత బాగుందో. మొన్న నా పుట్టినరోజుకి ఇక్కడికి వచ్చే పలావ్ చేసా. వీడియో చూడండి ఒకవేళ చూడకపోతే. మష్రూమ్ బిర్యానీ, చికెన్ లెగ్ పీసులు కర్రీ కదా, లెగ్ పీసులు కర్రీ చేశాను, గారెలు చేశాను, ఇక్కడ కూర్చొని చేశాను.
మ్మ్. గారెలు, స్వీటు.
పక్కన కాలువ ఇదంతా ఎంత బాగుంది చూడండి నేచర్. అసలు మైసూరు నేచర్కి పెట్టింది పేరు. ఎంత బాగుంటుందో, నాకు ఎంత ఇష్టమో అసలు. చల్లగా ఉంటుంది ఎప్పుడు, ఎండ అనేది అసలు మొహం మీద పడదు. నీడ అంటే నీడ బాగుంటుంది అసలు వెదర్ అంతా కూడా. ఎటు చూసినా నేచరు, ఎటు చూసినా చెట్లు. అసలు ఎలా ఉంది అబ్బో, ఎంత ఎండగా ఉండేది ఆంధ్రాలో అయితే.
హ్యాపీగా ఉంది.
అసలు ఇక్కడైతే ఆ మేఘాలు చూడండి ఇప్పుడు కూడా ఇంక ఇప్పుడే వర్షం పడతాను అన్నట్టు ఉంటుంది. పెద్ద వర్షం పడి మనం తడిచిపోతామని బెంగ బాధ అయితే ఉండదు. ఏంటి ఈ డబ్బా అంటే మీకు గుర్తుండిపోవాలి కదా, సుబ్బమ్మ పచ్చళ్ళు ఆన్లైన్లో బుక్ చేసుకున్నా. ఈరోజైతే తృప్తిగా అన్నం అసలు ఈ మధ్యకాలంలో తినే అన్నం తినబోతున్నాను ఫ్రెండ్స్. బాగా నచ్చిన భోజనం, నాకు నచ్చిన భోజనం అంటే నాకు పచ్చళ్ళతో పప్పు వేసుకుని నెయ్యి వేసుకొని తింటాం నాకు చాలా ఇష్టం అండి. పచ్చడి, ఆ పప్పు, ఈ సుబ్బమ్మ పచ్చళ్ళు నాకు అసలు నేను ఫిదా ఈ పచ్చళ్ళకి. కంచం రోజు నుంచి వైట్ రైస్ అన్నం అసలు తినట్లా, కానీ మనిషి మనిషి బతికేది ఎందుకు పచ్చడి అన్నం తినటానికి, అది కూడా మన ఆంధ్ర పచ్చళ్ళు వేసుకొని. ఈరోజు వెజ్ నాన్ వెజ్ పచ్చళ్ళు అండి. చికెను, మటను, రొయ్యలు, లివర్ పచ్చడి, మటను బోన్లెస్ పచ్చడి, గోంగూర రొయ్యల పచ్చడి, ఇవన్నీ వేసుకొని పప్పు వేసుకొని నెయ్యి వేసుకొని కలుపుకొని తింటా ఉంటే ఉంటుంది ఫ్రెండ్స్. నోట్లో నుంచి లాలాజలం వస్తుంది ఇప్పుడే. ఇక రండి,
టైం వేస్ట్ చేయకూడదు ఇక.
వేస్ట్ చేయకూడదు. పప్పు అన్నం అంటే పచ్చళ్ళతో మామూలుగా స్వీట్స్ తీసుకోండి. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు సుబ్బమ్మ ప పచ్చళ్ళు అండి. ఈరోజు హ్యాపీగా తృప్తికరమైన భోజనం తింటాను నేను. గవ్వలైతే ఫస్ట్ స్వీట్ దగ్గర నుంచి మొదలు పెడదాం. వీళ్ళ దగ్గర స్వీట్స్, స్నాక్స్, లడ్డూస్, కారపళ్ళు, నల్ల కారం, గొడ్డు కారం, సాంబార్ కారం, మునగాకు కారం, కరివేపాకు కారం, అలాగే అన్ని రకాల కారపళ్ళు వీళ్ళ దగ్గర అవైలబుల్ ఉంటాయి. స్వీట్స్కి వస్తే గవ్వలు, చక్రాలు, అరిసెలు, చకోడీలు, ఇక అరిసెలు, ఇంకా ఈ మోతిచూరు లడ్లు అన్నీ మీకు అవైలబుల్లో ఉంటాయి. ఇవన్నీ ఏం కావాలన్నా బుక్ చేసుకోండి. పచ్చళ్ళకి పెట్టింది పేరు సుబ్బమ్మ వాళ్ళు. Veg Non-veg పచ్చళ్ళు వీళ్ళ దగ్గర చికెన్ పచ్చడి, మటన్ పచ్చడి, మటన్ బోన్లెస్ పచ్చడి, అలాగే గోంగూర రొయ్యల పచ్చడి, గోంగ అలాగే నాటు చికెన్ గోంగూర పచ్చడి, అలాగే మీకు ఫిష్ పచ్చడి, ఫ్రాన్స్ పచ్చడి, గోంగూర పచ్చడి, మామిడికాయ పచ్చడి, ఇన్ని రకాల పచ్చడి వీళ్ళ దగ్గర అవైలబుల్లో ఉంటాయి. నచ్చితే ఒకే ఒక ఫోన్ కాల్ చేసి మీరు ఎప్పుడైతే ఆర్డర్ ఇస్తారో ఆర్డర్ ఇవ్వగానే స్వచ్ఛమైన పచ్చళ్ళు వీళ్ళు పెట్టి మీకు పంపించడం అనేది జరుగుతుందండి. హ్యాపీగా బుక్ చేసుకోండి. మీ ఇంట్లో ఏదైనా ఫంక్షన్ అనుకోండి, మీ గొప్పతనం చాటుకోవాలనుకుంటే ఒక్క ఫోన్ కాల్ చేస్తే స్వచ్ఛంగా ఐదు కేజీల కాడి నుంచి వంద కేజీల పచ్చడి అయినా సరే పెట్టి పంపిస్తారు. వీళ్ళు బతుకుతూ ఇంకో పది మందికి ఉపాధి కల్పిస్తున్నారంటే వీళ్ళు గ్రేట్ అనే కదా అర్థం. ఐదు సంవత్సరాల నుంచి వీళ్ళ వీడియోస్ చేస్తున్నందుకు చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నా. గూగుల్లో మీరు సెర్చ్ చేయగానే ఆంధ్ర భోజనం, అరిటాకు భోజనం అని కొట్టంగానే సుబ్బమ్మ పచ్చడితోటి నా ఇద్దరు పిల్లలతోటి నేను ఇలా ముందుకు వస్తూ ఉంటున్నాను. చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాను. పచ్చళ్ళు కావాలంటే వంద కేజీల పచ్చళ్ళైనా సరే అండి, మీ ఊర్లో కాకుండా మీరు విదేశాల్లో ఉన్న మీ బంధువులకు కానీ, హాస్టల్లో ఉండే మీ పిల్లలకు కానీ, వాళ్ళు మీరు పంపించాలనుకుంటే మీ ఫ్రెండ్స్కి కానీ, మీకు పెట్టుకోవడం రాకపోయినా మీరైనా సరే బుక్ చేసుకున్నా హ్యాపీగా వీళ్ళు మీకు కొరియర్ అనేది చేస్తారు. ఆర్డర్ ఇవ్వగానే ఫ్రెష్గా పెట్టి పంపిస్తారు. తినండి. ఎన్ని తినేసి ఎన్ని ఇన్ని ఇన్ని ఇచ్చి ఇన్ని ఇన్ని ఇచ్చి పంపించారు, అవన్నీ తినేసాం మేము.
గవ్వలు అయితే సూపర్ ఉన్నాయి గవ్వలు.
ఎంత బాగుందియో ఈరోజైతే ఒక కుంభకోణం. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది ఫ్రెష్గా మీరు ఆర్డర్ ఇవ్వగానే పెట్టి పంపిస్తారండి మామిడికాయ పచ్చడి. ఇది ఎంత బాగుందో కదా. ఆయిల్ లేకపోతే మామిడికాయ పచ్చడి అస్సలు బాగోదండి. నిలవ పచ్చళ్ళకి ఎప్పుడు కూడాను ఆయిల్ ఉండాలి. స్వచ్ఛమైన పచ్చళ్ళు మీరు ఎప్పుడైతే ఆర్డర్ ఇస్తారో ఆర్డర్ ఇవ్వగానే వీళ్ళు పెట్టి అనేది పంపిస్తారు. దేశ విదేశాల్లో ఉన్న మీ బంధువులకు కూడాను వీళ్ళు పచ్చళ్ళు అనేది పెడతారు. My favourite అండి. మీకు ఇక నేను మాటల్లో ఎన్ని మా అసలు ఈ గోంగూర పచ్చడి నేను చెప్పలేనన్ని మార్కులు వేసుకోవచ్చు. చూసారా, స్వచ్ఛమైన పచ్చడి, హా హా అని తినేసేయచ్చు, అంత బాగుంటది పచ్చడి. ఇది గోంగూర పచ్చడి. మాకు మైసూర్లో గోంగూరే దొరకదు అదనమాట. ఇది మీకు నల్ల కారం. ఈ కారంలో మీకు నల్ల కారం, అలాగే మునగాకు కారం, కరివేపాకు కారం, అన్ని పలు రకాల కారపొళ్ళు మీకు అవైలబుల్లో ఉంటాయి. ఇది చూసారా, ఇది మీకు నిమ్మకాయ పచ్చడి అండి. మీరు ఆర్డర్ ఇచ్చే అసలు అంటే ఈ పచ్చడి కలరు వీటిని చూసి మీరు చెప్పేసుకోవచ్చు అండి, ఈ పచ్చడి బాగుందా ఓల్డ్ స్టాక్ అనేది మీకు తెలిసిపోయింది. ఎందుకంటే ఇది స్వచ్ఛమైన పచ్చడి, మీరు ఎప్పుడు ఆర్డర్ ఇస్తారో అప్పుడే వీళ్ళు పెట్టి అనేది మీకు పంపిస్తారు. ఇది చూడండి ఫిష్ పచ్చడి, ఫిష్ అయితే మనం చికెన్ ఫ్రై తిన్నట్టు ఫిష్ ఫ్రై తింటున్నట్టుగా ఉంటుందండి. ఈ ఫిష్ పచ్చడికి అయితే నేను ఎన్ని వందల మార్కులు ఏమంటే అన్ని వందల మార్కులు వేస్తా. డ్రైగాను మనకి ఫిష్ ఫ్రై తింటున్నట్టు ఉంటుంది. అసలు ఇంట్లో చిన్న చిన్న పార్టీలు చేసుకునే వాళ్ళమా, ఇంట్లో అప్పటికప్పుడు చికెన్ ఫ్రై చేసుకోకుండా ఈ పచ్చళ్ళు పెట్టేసుకొని హ్యాపీగా తినేసి ఎంజాయ్ చేయొచ్చు. అంత బాగుంటది పచ్చడి, సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్ ఇది ఫిష్ పచ్చడి. ఓకేనా? ఇది వచ్చేసి మీకు ప్రాన్స్ పచ్చడి అండి. మా శిరీషాకైతే ఈ పచ్చడికి ఎంత ఇష్టమో, మా శిరీషకి చాలా ఇష్టము రొయ్యల పచ్చడి అంటే ప్రాణం. అర్ధరాత్రికి ఆకలేసినా సరే ఆ డబ్బా ఓపెన్ చేసేసి రెండు ముక్కలు తినేసి మంచిది తగ్గిద్ది, అంత ఇష్టం. ఈ పచ్చడి వేసుకొని కుమ్మేసి రొయ్యల పచ్చడి అంటే చాలా ఇష్టం. ఇదిగోండి, ఇది మీకు మటన్ లివర్ పచ్చడి అండి. చూసారా ఎంత బాగుందో మటన్ లివర్ పచ్చడి, గోంగూర చికెన్ పచ్చడి, నాటు చికెను గోంగూర, అలాగే mutton, mutton boneless, chicken boneless, ఇలా అన్ని రకాల పచ్చళ్ళు వీళ్ళు దేశ విదేశాలకు కూడా పంపిస్తారు. ఎంత బాగుందో కదా పచ్చడి, చూడండి కలరు ఎంత బాగుందో, రెడ్ రెడ్ కలర్లతోటి స్వచ్ఛమైన పచ్చడి ఆర్డర్ ఇవ్వగానే పెట్టి పంపిస్తారనమాట. మీకు నచ్చితే ఏ పచ్చళ్ళు అయినా సరే వెజ్ నాన్ వెజ్ పచ్చళ్ళు బుక్ చేసుకోండి. స్వీట్స్, స్నాక్స్, లడ్డూసు అన్నీ అండి వీడి దగ్గర అవైలబుల్లో ఉంటాయి. మామిడికాయ పచ్చడి అయితే ఆహా చూస్తేనే కలర్ అర్థమైపోతుంది, ఇకెందుకు తింటమే. ఫ్రెండ్స్ ఇదిగోండి పచ్చడి మీకు చక్కగా ఒక డబ్బాలో ఇలా పెడతారండి, పైన పేరు రాస్తారు. ఇదిగోండి ఎప్పటి వరకు వాడచ్చు, ఎన్ని నెలల వరకు వాడచ్చు కూడా దీని మీద ఇస్తారు. దీన్ని మించి ఎక్కువ రోజులు వాడకూడదు. ఇదిగోండి సుబ్బమ్మ పచ్చళ్ళు వాళ్ళ డబ్బా ఇలా ఉంటుంది. మీకు ఈ డబ్బా లోపల ఇదిగోండి ఇలా ఒక ప్యాకెట్ ఇస్తారండి. ఈ ప్యాకెట్ లోపల ఇంకొక ప్యాకింగ్, అంటే త్రిబుల్ ప్యాకింగ్తో మీకు వస్తుంది. మీరు వేరే దేశాల్లో ఉన్నా సరే ఈ పచ్చడి కారిపోయిద్దేమో పాడైపోయిద్దేమో అని మీరు అసలు భయపడాల్సిన అవసరం లేదండి. వంద కేజీలు పచ్చడి అడిగినా సరే అప్పటికప్పుడు వీళ్ళు చేసిస్తారు. మీకు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు మీరు వాడచ్చో దీని మీద రాసిస్తారు మీకు చక్కగా, మీరు అది కూడా చూసుకోవచ్చండి. ఓకేనా? ఇలా ఒక ప్యాకెట్ సిజరీమా సిరి, ప్యాకెట్ లోపల ఇంకొక ప్యాకెట్ ఇలా మనం కట్ చేసేసుకొని హ్యాపీగా తినొచ్చు. పట్టుకో. ఇదిగోండి మీకు ఇప్పుడు వేస్తున్నాను చూడండి. నాకెంతో ఇష్టమైన చికెన్ పచ్చడి అండి. అసలు చూడండి ఫ్రెండ్స్, పచ్చడిని బట్టే మీరు ఇది ఎంత స్వచ్ఛమైన పచ్చడి అనేది మీరు చెప్పేసుకోవచ్చు.
అబ్బా!
అంత స్వచ్ఛమైన పచ్చడి. అసలు చికెన్ ఫ్రై, మటన్ ఫ్రై ఈ తింటున్నట్టు ఉంటుందమ్మా. వీళ్ళ పచ్చళ్ళకు ఉన్న గొప్పతనం ఏంటంటే, ఇదిగోండి మీకు చూపిస్తాను దగ్గర నుంచి రామా. ముక్క చూడండి, ఏ ముక్క చూసినా సరే బోన్లెస్ చికెన్ పచ్చడి ఇది.
జ్యూసీ జ్యూసీగా ఉందంతా.
బోన్ చికెన్ పచ్చడి, నాటు నాటు చికెన్ పచ్చడి, నాటు చికెన్ బోన్లెస్ పచ్చడి. అంటే కొంతమంది బోన్లు తినడానికి ఇష్టపడతారు కదా, అలాంటి వాళ్ళ కోసం కూడా అన్ని రకాల పచ్చళ్ళు మీరు ఏం అడిగితే అదండి, సకలం ఆర్డర్ అనేది వీళ్ళ దగ్గర ఉంటుంది.
వాసన కూడా గుమాయిస్తుంది.
ఫ్రెష్ పచ్చడికి ఉండే కలరు ఇలా ఉంటుందండి, ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి. ఫ్రెష్ పచ్చడా కాదా అనేది మీకు తెలిసింది. పచ్చడి నల్లగా ఉంటే అది వేరేలా ఉంటుందండి. చూడండి ఎంత బాగుందో కలరు. ఇది ఫ్రెష్ పచ్చడి. హ్యాపీగా మీరు బుక్ చేసేసుకోండి. హాస్టల్లో ఉండే మీ పిల్లలకు కూడాను హ్యాపీగా వీళ్ళు కొరియర్ చేస్తారు. దేశాల్లో ఉన్న మీ అమ్మలు కానీ అమ్మమ్మలు కానీ పిల్లలు కానీ ఎవరికైనా మీరు చేయలేనప్పుడు ఒక ఫోన్ కాల్ చేస్తే వాళ్ళకి వీళ్ళు అడ్రస్ పెట్టి మీరు ఫోన్పే చేస్తే చక్కగా మీకు బుకింగ్ అనేది చేసేసిన తర్వాత వాళ్ళ ఇంటికి పంపిస్తారు. దేశ విదేశాలకు కూడా అవైలబుల్లో ఉంది సుబ్బమ్మ పచ్చడి. ఇవి ఇవండి గవ్వలు.
గవ్వలు,
ఈ బెల్లపు గవ్వలు మా అమ్మాయి ఓపెన్ చేసేటప్పుడే తినేసింది, ఇద్దరు పిల్లలు తినేశారు. కోడిగుడ్డు, ఇదిగోండి నెయ్యి, స్వచ్ఛమైన ఆవు నెయ్యి, ఇదిగోండి పెరుగు, కారపొడి దీని మీద పడుతుంది అనమాట. ముద్దపప్పు, పప్పు అండి, టమాటా పప్పు, అది అరటిపండు.
టమాటా పప్పు.
సో ఇవన్నీ ఈరోజు ఆంధ్రా భోజనం అరిటాకు భోజనం అనగానే మేమే గుర్తు రావాలి మీకు. చూడండి ఫ్రెండ్స్, ఒక్కసారి ఇదంతా ఇలా కలుపుకొని, ఆహా స్వచ్ఛమైన పప్పు, స్వచ్ఛమైన టమాటా పప్పు అండి.
ఆహా,
స్వచ్ఛమైన ఎందుకంటానంటే కొన్నిటికి కొన్ని వాల్యూస్ ఉంటాయండి. ఎందుకంటే పప్పు ఇట్లాంటి వాటికి మనం వెలకట్టలేము. మనకు గుర్తొచ్చేది ఒకటి అమ్మ, తర్వాత రెండు పప్పు ఆవకాయ పచ్చళ్ళు, అట్లా అన్నమాట. చూడండి కారపొడి. ముందు ఎక్కడి నుంచి స్టార్ట్ చేద్దాం? వెజ్ మొహం దాని దగ్గర నుంచి వెజ్ ఇట్లా పట్టుకో. చూడండి ఆవకాయ, ఆహా చూసారా? ఎవరికైతే పచ్చళ్ళు ఎక్కువ ఇష్టమో వాళ్ళు ఈ పక్కనే కూర్చొని ఉంటారు వెజ్ మొహాలు. అది ఎవరో తెలుసా? మా చిన్నది. ఇదిగోండి ఒక ముక్కన్న అలా తినకపోతే బాధపడతాను. చూసారా ఫ్రెండ్, బాగుంది కదా? అదనమాట. మామిడికాయ పచ్చడి my favourite అండి. ఇదిగోండి గోంగూర పచ్చడి. ఇదిగో ఎవరి దగ్గర అయితే ఫస్ట్ వేయాలో వాళ్ళ దగ్గర వెజ్ వేసిన తర్వాత మేము వేసుకుంటాం అనమాట. గోంగూర పచ్చడి మాకు అసలు మైసూర్లోనే దొరకదండి. ఈ పచ్చడిని మేము అమృతం అలాగా పడతాం, అమృతం, అర్థమైందా? ఇదిగోండి ఫిష్ అండి. ఫిష్ ఎవరికి ఇష్టం? మా చిన్నదానికి ఇష్టం, పెద్దదానికి ఇష్టం. ఇది చూడండి, ఆహా ఓహో మనమా ఎలా ఉందో చూడండి ఫ్రెండ్ పచ్చడి. ఫిష్ పచ్చడి అయితే ముక్కలు ముక్కలుగామా ఫ్రై తింటున్నట్టేనే సిరి.
ఉమ్, అవును.
ఇది ఇదేంటో చెప్పుకొని చూద్దాం.
నిమ్మకాయ పచ్చడి మిస్ అయ్యావు మమ్మీ నువ్వు.
ప్రాన్స్. ఇది మా శిరీషాకి ఇష్టం.
అది ఫైనల్ Sathakshi.
ఆహా ఓహో ఇదిగోండి మా శిరీషాకి పచ్చడి అంటే చాలా ఇష్టం, అందుకని ఎక్కువ మోతాదులో వేసేస్తున్నా.
చేసేమో అలా ముక్కలు తింటానే ఉంటాను నేను.
అది ఎంత బాగుంటుందో తెలుసా ఫ్రెండ్స్. మీరు అసలు నిజంగా ఇందులో నీసు వాసన ఏమైపోయిద్దో, ఎందుకు మాయమైపోయిద్దో నాకే తెలియదు సిరి. అసలు ఆ ఉత్తినే అసలు బ్యాడ్ స్మెల్ పోయిద్ది, మంచి వాసన అనేది దీంట్లో నుంచి వస్తూ ఉంటుంది. ఆహా ఇది mutton Liver, chicken liver, అన్ని పచ్చళ్ళు వీళ్ళ దగ్గర అవైలబుల్లో ఉంటాయి.
లివర్, mutton liver.
ఓకేనా?
ఇది ఇప్పుడు ఫైనల్లో మనకెంతో ఇష్టమైన Chicken.
Chicken chicken chicken.
Chicken అంటే ఇష్టం అండి, చికెన్ పచ్చళ్ళు అంటే ఇష్టం. ఆహా ఓహో చూసారా,
Wow.
పచ్చడా మజాకా వేసేయి పోసేయి అన్నట్టు. ఇదిగోండి ఇన్ని వేసిన తర్వాత ఈ గుడ్డు ఇలా పెట్టుకోక తప్పదు. గుడ్డు వేసుకొని అన్నం వేసుకొని ఇదిగోండి పూసంతా అలా అలాగా అలాగా వేసేసుకొని తృప్తికరమైన భోజనం.
మమ్మీ నువ్వేదో మర్చిపోయావు మమ్మీ.
ఏం మర్చిపోయా, నిమ్మకాయ పచ్చడి. ఇదిగో
పెరుగన్నంలోకి బాగుంటుంది అది.
అది స్టార్టింగే పక్కన పెట్టుకోవాలన్నమాట, ఒక సెక్షన్ కంప్లీట్ అయిపోతుంది.
మ్మ్.
నిమ్మకాయ పచ్చడి అయితే కమ్మటి వాసన వస్తుంది.
మ్మ్.
అబ్బో వీళ్ళ పచ్చళ్ళు అంత బాగుంటాయి ఫ్రెండ్స్ నిజంగా.
అబ్బా భలే ఉందా మా చికెన్.
తిను. ఆహా ఓహో సూపరా, సూపర్ పచ్చళ్ళు ఫ్రెండ్స్. రండి తిందాం, ఆకలేస్తుంది, నోట్లోంచి లాలాజలం వస్తుంది, అంత కమ్మటి పచ్చళ్ళు. ఆహా చూసారా నా ఫేవరెట్ చికెన్ పచ్చడి ఫ్రెండ్స్. ముందు ఈ చికెను, ఇగో ఈ పప్పు కాంబినేషను, ఈ చికెన్ పచ్చడి అయితే బోన్లెస్ చికెన్ అండి.
నా ఫేవరెట్ ప్రాన్స్.
అసలు నిజంగా చెప్తున్నాను ఫ్రెండ్స్, అబ్బా ఎంత బాగా పెడతారో పచ్చడికి ఎన్ని మార్కులు వేయచ్చో. ఆమెకు వెజ్ అంటే ఇష్టం.
ఆవకాయి పప్పు,
ఇదిగోండి నిజంగా ఫ్రెండ్స్ చాలా బాగా పెడతారు, మీరు బుక్ చేసుకోండి. మంచి పచ్చళ్ళు అండి, స్వచ్ఛంగా ఆర్డర్ ఇవ్వగానే పెట్టి పంపిస్తారు. మనకు నచ్చిన పచ్చడి ఏం కావాలంటే అది. అబ్బా కమ్మటి భోజనం తింటాం ఒక వారం అండి, నిజంగా చెప్తున్నా. అబ్బా నోటికి తుప్పు వదిలినట్టుంది సిరి,
మ్మ్.
ఎంత బాగుందో ఫ్రెండ్స్ నిజంగా. ఎన్ని రోజులు మనం ఏది డైట్లు చేసినా ఏం చేసినా మనకు నచ్చింది ఒక రోజు ఇలా తినకపోతే నేను చాలా బాధపడతా.
ఎంత బాగుందో, అదిరిపోయింది.
అందుకనే ఈరోజు నాకు నచ్చినట్టుగా నేను ఈ పచ్చళ్ళు తెచ్చుకొని పప్పు వేసుకొని చికెన్ పచ్చడి అన్నీ తింటా ఈరోజు. ఆహా ఎంత బాగుందో అమ్మా.
ఆవకాయి పప్పు.
మ్మ్.
ఇదిగోండి ఫిష్ నంచుకొని తింటుంటే మీరు నిజంగా అసలు ఏం చెప్తారంటే ఇది ఫ్రైయా, వీళ్ళు ఫ్రై చేసి పంపించారా అనుకుంటారు. చికెన్ పచ్చడి కూడా ఫ్రై పంపించారా అనుకుంటావే, అంత బాగుంటుంది. ఆయిల్ లేకుండా పచ్చళ్ళు నీసు వాసన వస్తాయండి. ఎంత బాగా ఆయిల్ వేసి మంచిగా పంపిస్తారు. అబ్బా ఎంత బాగున్నాయో పచ్చళ్ళు. ఇదిగోండి చికెన్ ముక్క, ఆహా
ప్రాన్స్ అసలు నీసు వాసన అలా ఏం లేదండి.
ఉండదు, బాగా పెడతారు.
ఎప్పుడైనా ఎన్నిసార్లు అయినా ఒక్కసారి కూడా వాసన రాలా.
ఆవకాయ అయితే సూపర్ ఉంది. ఇప్పుడు నిమ్మకాయ పచ్చడి తిందాం. నాకైతే నిన్న నిమ్మకాయ పచ్చడి వచ్చిందని తెలుసు కానీ నిమ్మకాయ పచ్చడి తినాలని.
అబ్బా కమ్మటి భోజనం. పప్పు వేసుకో Sathakshi,
ఉత్తి నిమ్మకాయ పచ్చడి తింటామా?
తిను. పచ్చడి ఇదిగో ఎక్కడుంది వేసుకో, ఇది వేసుకో. అబ్బా ఎంత బాగుందో ఫ్రెండ్స్, నిజంగా చాలా బాగుంది. నచ్చితే బుక్ చేసుకోండి ఫ్రెండ్స్. వీళ్ళు నిజంగా చాలా కష్టజీవులు. వీళ్ళు బతుకుతూ ఇంకో పది మందికి ఉపాధి కల్పిస్తూ లేడీస్కి కానీ జెంట్స్కి కానీ ఈ వ్యవస్థని, ఈ బిజినెస్ని ఇన్ని సంవత్సరాలు రన్ చేస్తున్నారంటే మీలాంటి వాళ్ళు పెద్ద మనసు చేసుకొని మీకు నచ్చి ఆర్డర్ పెట్టుకోవడం వల్ల వీళ్ళందరూ బాగుపడతారు, ఇంకో పది మందిని బాగుపరుస్తారు. సుబ్బమ్మకి పెట్టింది పేరు పచ్చళ్ళు, నాన్ వెజ్ పచ్చళ్ళు అంత బాగా పెడతారు.
అబ్బా!
గోంగూర.
నిమ్మకాయ పచ్చడి సూపర్ ఉంది.
ఇది మటన్ లివర్ పచ్చడి, కమ్మటి భోజనం ఫ్రెండ్స్.
హ్మ్.
నాకు రోజు నాకు నచ్చింది ఇలా తింటా, అది కూడా సుబ్బమ్మ పచ్చళ్ళు వేసుకునే తింటాను నేను, ఎందుకంటే నాకు ఇష్టం ఇలా అన్ని రకాలు ఒకే కాంబో ఒకే ఆడు కూర్చొని పిల్లలతో తింటాం.
గోంగూర.
అబ్బా! ఎంత బాగుందో నిమ్మకాయ పచ్చడి.
గోంగూర దొరకదు మాకు అసలు మైసూర్లో.
అబ్బా! నేను మాట్లాడలేను నిజంగా. గోంగూర తిని కానీ చూసి కానీ చాలా రోజులు.
ఏదన్నా లేదంటే అది లేదన్నట్టే బాధ.
భలే ఉంది పుల్లగా.
అబ్బా ఇదిగో వెజ్
గోంగూర ఒక్క ముద్ద పెట్టుకోగానే
నిమ్మకాయ పచ్చడి నాకు చాలా బాగా నచ్చింది. నిమ్మకాయ పచ్చడి, చికెన్ పచ్చడి రెండు బాగా నచ్చాయి. ఆవకాయ డామినేట్ చేస్తుంది.
లివర్ పచ్చడి కూడా చాలా బాగుందమ్మా, ముక్క టేస్ట్ చూడు.
హ్మ్.
ఆహా
హ్మ్. ఆ! ఫ్రెష్‌గా ఉందమ్మా చాలా అసలు వాసన అనేదే లేదు నిజంగా లివర్‌లో.
కొన్ని పచ్చళ్ళు గబ్బు వాసన వస్తాయి, కానీ వీళ్ళ పచ్చళ్ళు అమృతం.
హ్మ్.
ఎంత బాగా పెడతారో ఫ్రెండ్స్, నిజంగా చాలా బాగా పెడతారు పచ్చళ్ళు, ప్రౌడ్గా ఫీల్ అవ్వాలి.
చాలా బావుంది. అసలు నీట్‌గా పెట్టారు. వాసన లేదు ఫస్ట్ అది.
ఆహా నాకైతే ఈ పచ్చళ్ళు వేసుకొని తింటుంటే మాటలు లేవు, ఎందుకంటే డైట్ చేసి చేసి ఒక్కరోజు నాకు నచ్చింది తినాలని ఒక్క పూటకి తింటా. అన్నీ బాగా ఆరోగ్యంగా ఉండి తినేవాళ్ళు హ్యాపీనెస్గా వాళ్ళు అదృష్టవంతులు, నిజంగా చెప్తున్నాను ఫ్రెండ్స్. ఇంట్లో వెనకటి ఉన్న డబ్బులున్నా లేకపోయినా పచ్చళ్ళు పెట్టుకొని తినేవాళ్ళు, ఎందుకంటే ఏ గడ్డు కాలంలో అయినా సరే మనకి డబ్బులున్నా లేకపోయినా పచ్చళ్ళు వేసుకొని తిందాంలే అని చెప్పామా.
హ్మ్.
మామిడికాయ పచ్చడి, చింతకాయ పచ్చడి అన్నీ పెట్టుకునేవాళ్ళు. మన ఆంధ్ర వాళ్ళ గొప్పతనం ఏంటంటే అసలు ఏమీ ఫ్రై చేయకోకుండా పచ్చాయలు కలిపితేనే అమృతమైన పచ్చళ్ళు తయారైపోతున్నాయి.
హ్మ్.
నాకైతే నిమ్మకాయ పచ్చడి చాలా బాగా నచ్చింది. పుల్లగా భలే ఉంది.
ఈ ఆవకాయ యేసుకొని పప్పులో.
చూసారా, అదొక రేంజ్ అనమాట మనిషికి కలపడంలో. చూసారా
హుహు.
బాగా పెడతారు.
హ్మ్.
ఈ ఫిష్ పచ్చడికి ఏం చేయాలి నేను?
<chuckles> నంచుకో పప్పులోకి.
ఫ్రై తిన్నట్టుంటది, క్రిస్పీగాను.
హ్మ్.
చాలా బాగా చేస్తారు సిరి.
హ్మ్.
అన్నం తినేటప్పుడు వంట బాగాలేకపోతే చాలా కోపం వచ్చింది.
హ్మ్.
డబ్బులు తీసుకున్నా సరే మంచి పచ్చళ్ళు రీజనబుల్ ప్రైస్లో, మార్కెట్ రేట్ కన్నా తక్కువ రేట్. మీరు మార్కెట్లో మొత్తం అన్ని చోట్ల సెర్చ్ చేయండి, వీళ్ళ రేట్లు తక్కువ.
ఒక్కోసారి ఎన్ని కూరలు ఉన్నామా వేడన్నం ఒకసారి పచ్చడి ఉంటే బాగుండు.
మాదైతే పిత్తమొహం ఉంది, రాత్రిపూట లేసేసి ఒక్కోసారి
ఒక్కోసారి ఎన్ని కూరలు ఉన్నా ఓన్లీ వేడన్నం పచ్చడి పెట్టుకొని కూర్చుంటా.
వేడి వేడి ఆ పచ్చళ్ళు వేసుకొని తిన. అబ్బా వద్దు,
ఇక నాలుగింటప్పుడు ఎప్పుడు పడితే అప్పుడు నవ్వులుతా ఉంటా.
రొయ్యల పచ్చడి వేసుకుందాం. రొయ్యల పచ్చడి చూడండి ఎంత బాగుందో, నిజంగా స్వచ్ఛమైన పచ్చడి.
అబ్బా
స్వచ్ఛమైన పచ్చడి అని ఎందుకంటానంటే ఆ కలర్ని బట్టి. అదే కానీ ఇది ఓలు స్టాక్ అనుకోండి నల్లగా ఉంటుంది. ఎంత బాగుందో.
అబ్బో ఫిష్ మామూలుగా లేదు కానీ. ఉమ్.
చికెన్ పచ్చడి వేసుకో Sathakshi, ఇది చికెన్ పచ్చడి. నాన్ వెజ్ ఇష్టపడిన వాళ్ళు కూడా వీళ్ళ పచ్చళ్ళు తింటారు. నేనా
ఉహుం, ఉంది.
నేను చేస్తా, తిను.
చాలు.
వేడి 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 అన్నం మీద కమ్మన్ పప్పు కాచి నెయ్యి పప్పు దప్పళం లలలాలలా. ఈ మాట అనగానే రాజేంద్ర ప్రసాద్ గారు ఒక కంచం ఒక గరిట స్పూన్ పెట్టుకొని మిస్టర్ పెళ్ళం సినిమాలోనే అనుకుంటా ఈ సాంగ్. కానీ సాంగ్ ఇష్టం, భలే ఇష్టం నాకు.
ఉమ్.
వేడి వేడి అన్నం మీద కమ్మన్ పప్పు కాచి నెయ్యి.
ఆయన సాంగ్ పాడుతున్నప్పుడే మాకు వేడన్నం వేసుకొని తినాలి అని, పప్పు అన్నం వేసుకొని.
అసలు మంచి ఒక ఫ్యామిలీ మూవీస్ తీసేది రాజేంద్ర ప్రసాద్ గారు.
ఉమ్.
అందులో ఈ పప్పు ఆ సాంగ్ ఎంత ఫేమస్ అంటే
ఉమ్. ఉమ్, పప్పును ఫేమస్ చేశారు.
ఆయన ఆయన ఇప్పుడు కూడాను చాలా మంచి సినిమాలు తీసిన ఒక గొప్ప వ్యక్తి అమ్మా రాజేంద్ర ప్రసాద్ గారు.
ఉమ్.
నిజంగా ఫ్యామిలీ మూవీస్ అలా మంచం మీద పడుకుని ఒక మూవీ చూస్తారు అంటే ఇలాంటి ఫ్యామిలీ మూవీస్ అంటే ఎక్కడ కూడాను హైఫై రేంజ్లో ఉండదు. ఇళ్లల్లో మనం సగటు మనుషులు ఎలా ఉంటాము అలా.
మేము అప్పుడప్పుడు ఓన్లీ బ్లాక్ అండ్ వైట్ సినిమాలు చూస్తాం, లేకపోతే ఓల్డ్ ఈ నైంటీస్ కాలంలో సినిమాలు చూస్తాం.
ఈ మధ్యకాలంలో బ్లాక్ ఎందుకో తెలియదు అట్లా మారిపోయాం. ఎందుకు మారామనేది మాకే తెలియదు. ఆహా, వంకాయ చేసుకొని మర్చిపోయి వచ్చాం
అవును,
బాక్స్లో వేసి.
రెండు పక్క పక్కనే పెట్టా, అన్నం తీసుకొచ్చి వంకాయ డబ్బా తీసుకురా.
ఆహా, కోడిగుడ్డమా తినవే, కోడిగుడ్డు మర్చిపోయావు. ఏది మిస్ అవ్వకూడదు ఈరోజు.
అబ్బో ఫుల్ అయిపోయింది నాకు పచ్చళ్ళతోనే నిజంగా కడుపు నిండిపోయింది, అంత బాగుంది.
అబ్బా గోంగూర పచ్చడి ఫ్రెండ్స్, ఇది ఎంత బాగుందో తెలుసా.
వీళ్ళ దగ్గర ఆర్డర్ పెట్టామంటే ఇది అయిపోయేదాకా నేను అయ్యే తింటా ఉంటా.
ఈ అరిటాకులో అబ్బా ఎంత మంచి వాసన వస్తుందో గోంగూర పచ్చడి, పిచ్చెక్కిద్ది నిజంగా.
నిమ్మకాయ పర్ఫెక్ట్ ఉంది నిమ్మకాయ పచ్చడి.
ఇది చూడు మటన్ లివర్ పచ్చడి. అబ్బా పచ్చళ్ళ మజాక. మామిడికాయ ముక్క నంచుకో. నిమ్మకాయ పచ్చడేనా? ముక్క నంచుకోవే మామిడికాయ ముక్క, అలాగే నిమ్మకాయ పచ్చడి వేసుకో.
వేసుకున్నా ఆల్రెడీ.
అబ్బా నిజంగా కమ్మటి వాసన వస్తుంది,
అబ్బా ఫుల్
కమ్మటి భోజనం.
మీల్స్, ఆంధ్రా మీల్స్ ఫుల్ పచ్చళ్ళు అన్నీ వెజ్ నాన్ వెజ్ పచ్చళ్ళు రెండు బాగున్నాయి.
ఫిష్ పచ్చడి.
ఏ పచ్చడి పచ్చడి బాగాలేదు అని అనుకోలేదు.
అబ్బా దుమ్ము దులుపు దంచికొట్టు, మంచి భోజనం. కళ్ళకు అద్దుకొని నేను అసలు ఈ భోజనాన్ని.
మా అమ్మ కానీ మా అక్క కానీ పొద్దున్న నాకైతే వీళ్ళ కారపొడి చాలా ఇష్టం. కారపొడి కారపొడి
వేసుకో అదన్నం. ఆహా ఓహో
పుల్లటి నిమ్మకాయ పచ్చడితో కొంచెం పెరగన్నం.
నిమ్మకాయ పచ్చడి ఇవే నాకు. కమ్మటి వాసన వస్తుంది పచ్చడిలో నుంచి సిరి.
అవును.
ఆహా ఓహో అబ్బా అమృతం అంటే నమ్ము. ఆహా
ఎన్ని రోజులకు మా మమ్మీ అన్నీ కలిపి ఇలా తింటుందో.
పచ్చళ్ళకి నేను ఫిదా ఫ్రెండ్స్, పచ్చళ్ళు అంటే నాకు ఇష్టము. పలావ్ ఇష్టమా పచ్చళ్ళు ఇష్టమా అంటే పచ్చళ్ళకే వేస్తాను ఆ ఓటు. అబ్బో కమ్మ కమ్మగా భలే ఉంది Sathakshi.
నేను చెప్పాను ఇందాక తిన్నా నేను.
ఫుల్.
అబ్బా ఎంత బాగుందో.
ఓ
ఆహా ఓహో ఆహా, అన్నమా కమ్మటి భోజనం. నిజంగా సుబ్బమ్మ పచ్చడి వాళ్ళకి దండం పెట్టాలి సిరి.
పచ్చళ్ళన్నీ భలే ఉన్నాయి నిజంగా.
హార్ట్ఫుల్గా మనసులో నుంచి రివ్యూ ఇస్తున్నాను.
రివ్యూ.
చేతులైతే దండం పెడతారు, అంత కమ్మటి పచ్చళ్ళు. నచ్చితే బుక్ చేసుకోండి ఫ్రెండ్స్. నిజంగా వీళ్ళు చాలా కష్టపడతారు, కష్టజీవులు. ఎంతమందికి పని కల్పిస్తున్నారో తెలుసా, అది మామూలు విషయం కాదు, ఎంతో మంది లేడీస్కి కూడాను. Bye friends. ఎంత నేచరు, బ్యూటిఫుల్ నేచరు. ఇలా తోటలో కూర్చొని అరిటాకు భోజనం తినటంలో ఉండే సంతోషం వెలగట్టలేనిది, స్వచ్ఛమైన అరిటాకులు. ఓకేనా, బాయ్.
బాయ్.
బాయ్.